Welcome to Mahashivaratri, the great night of Shiva. <laughs> every move was on the page but i didn't like their way i had to fight and misbehave had to find a way to change i had to leave to find my way caught up in a daydream i beat my mind up there almost daily it's how i pass time no opinions safely it's how i understand what i want in this place scene because everybody want to tell you bad things what could go wrong what fame brings but success is a finicky thing if you ain't sure no it'll never be మనుషులమైన మనం గొడవ పడితే గిన్నెలో గెరిట్లు ఇసురుకుంటాం అలాంటిది దేవుళ్ళైన వాళ్ళు ఎంత శక్తివంతులు తెలుసు కదా అలా బ్రహ్మదేవుడు తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా విష్ణువు నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు ఈ భీకర యుద్ధానికి జడిచిపోయిన మిగతా దేవుళ్ళు మహాశివుని సరణ కోరగా ఆ ఆయుధాలు ఢీ కొట్టినప్పుడు శూన్యంలోంచి ఒక్కసారిగా అగ్నిస్తంభం లాంటిది ఒకటి వస్తుంది దాని ఆది మూలం ఎవరో కనుక్కున్న వారే ఆధిపత్యులని విష్ణువు వరాహ అవతారాన్ని కాంచి భూమిని తవ్వుకుంటూ వెళ్ళగా బ్రహ్మదేవుడు తన హంస వాహనంతో ఆదిని వెతకడానికి వెళ్తాడు అయితే విష్ణువుకి ఎంత చూసినా అంతమనేది కనిపించకపోవడంతో తిరిగి యవస్థానానికి వచ్చి నేను ఈ అగ్నిస్తంభం యొక్క మూలాన్ని కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకుంటాడు కానీ బ్రహ్మదేవుడు ఎక్కడో ఒక తప్పు చేస్తాడు తనకి ఆది తెలియకపోయినా కేటకి పుష్పాలు అంటే మొగల పువ్వులు రా అలానే కామధేనువు అగ్నిస్తంభం పక్క నుంచి రావడంతో వాళ్ళకి దాని మొదలు తెలిసేమో అని అడుగుతాడు అయితే తమకు కూడా తెలియదని ఆ రెండూ వదిలిస్తాయి అయితే ఈ మాట మహావిష్ణువు చెప్పొద్దని నేను దాని ఆది చూశాను చెప్తా అని దానికి మీరు అవును అని సాక్షి చెప్పండి అని అంటాడు సరే అంటా రెండు ముగ్గురు కలిసి యథాస్థానానికి వస్తారు అప్పుడు బ్రహ్మ విష్ణుతో తన ప్లాన్ వేసినట్టుగానే మొత్తం చెప్పి కావాలంటే ఈ మొగల పువ్వును ఒక ఆమదేవుని సాక్షిని అడుగు అని అంటాడు Of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it. And I don't think I'll be fine if I don't break my limitations. Don't try to stop me, I exist to write my your story. I'll make a decision if I want some peace. I wanted someone who would notice me. My whole life, I just wanted to be somebody to be. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah, I just wanna be great. Yeah, All that is vacant. It's just for the taking. If you make up your mind, you can take it. I'm never complacent. I would work in a mansion or basement. Yeah, there's no replacement for persistence. It's a patience. Yeah. I just wanted someone who would notice me my whole life i just wanted to be somebody to be yeah i just wanna be great yeah i just wanna be great yeah i just wanna be great yeah I just wanna be great. yeah yeah, yeah. నరసింహుడిని తన తోకతో పైకెత్తి విసిరేపోగా నరసింహుడు ఉగ్ర రూపం నుంచి శాంతించి తాను సృష్టించిన ఈ చిన్న విధ్వంసాన్ని మన్నించమని మంత్రాలతో కోరాడు వాటిని మనం ఇప్పుడు అష్టోత్తరం అని అంటాం శివుడు అప్పుడు మిగిలిన దేవతలతో అసురుణ్ణి వధించడానికి నరసింహుడు వస్తే నరసింహుడిని శాంతిలు చేయడానికి నేను వచ్చాను మేమిద్దరం ఒకటే అని నరసింహుడు మళ్ళీ ఒక రూపం దాల్చుడు అని నిర్ధారించుకున్నాక యుద్ధాన్ని ఆపేసాడు అప్పుడు నరసింహుడు తన చర్మంతో శరభుడికి పూజించాడు ఈ శరభుణ్ణి మనం శివాలయం ప్రధాన ద్వారం రెండు శరభవతారాల విగ్రహాలు కనబడతాయి ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్ శివుడికి నూట ఎనిమిది పేర్లు దాకా ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి అందులో కొన్ని మనకు తెలిసినవి మహేశ్వరుడు నీలకంఠుడు ఆదిదేవుడు ఈశ్వరుడు గంగాధరుడు త్రినేత్రుడు బోలేనాథుడు విశ్వనాథుడు హర శంకరుడు భూతనాథుడు రుద్రుడు ప్రళయకారుడు త్రిలోకేశ్వరుడు మహాకాలుడు పశుపతినాథ్ నటరాజ్ ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్ శివుడి కుమారులుగా మనకి వినాయకుడు కుమారస్వామి అలాగే అయ్యప్ప స్వామి మాత్రమే తెలుసు కానీ శంకరుడు ఇంకో ముగ్గురు కుమారులు కూడా ఉన్నారు వారే సుకేష్ జలంధర్ మరియు బోమా ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్ ఈ ఆదిదేవుని యొక్క గణాల్లో ముఖ్యమైన వాళ్ళు భైరవుడు వీరభద్రుడు మణిభద్రుడు చండీకేశ్వరుడు నంది బ్రింగి గోకర్ణ గంట కర్ణ ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్ రుద్రాక్ష అంటే శివుడి యొక్క కన్ను అనే అర్థం అలానే శివుని యొక్క కన్ను నుంచి జారిన చొక్కే అలా చెట్టు రూపంలో ఏర్పడిందని అంటారు రుద్రాక్ష ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు అసలు ఇది చెట్టుగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో తెలుసా ఇలా నీలి రంగులో ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్ శివుని ఆయుధం దృశ్యాలు అని మన అందరికీ తెలుసుగా దాంతో పాటు పశుపతాస్త్రం పరుష్ పినాకం అలానే తీన్ బంద్ కూడా శివుని యొక్క ఆయుధాలు వీటిలో పరుష ఆయుధాన్ని తన శిష్యుడైన పరశురాముడికి ఇస్తాడు శివుడు అలానే పినాకం ఇది ఒక ధనుస్సు దీన్ని దేవతల శిల్పైన విశ్వకర్మ తయారు చేశాడని మన పురాణాలు చెబుతున్నాయి ఈ ధనస్సు శివుడు జనక మహారాజ్కి ఇచ్చాడు సీతా స్వయంవరంలో రాముడు విరిచింది ఈశవధనస్సే ఫ్యాక్ట్ నెంబర్ నైన్ శివుని శిరస్సు మీద ఎక్కించుకున్న చంద్రుడు కాలచక్రాన్ని సూచించగా తన త్రిశూలము మూడు గుణాల గురించి చెప్తుంది అవేంటంటే సత్వ రజస్ మరియు తమస్ ఫ్యాక్ట్ నెంబర్ టెన్ మనం చాలా ఫోటోల్లో చూస్తూ ఉంటాం శివుడు సగం కళ్ళు తెరిచి ఉంటాడు దీని యొక్క అర్థం ఏంటంటే విశ్వం యొక్క చక్రం ఇంకా ప్రక్రియలో ఉందని శివుడు తన కళ్ళు పూర్తిగా తెరిచినప్పుడు సృష్టి యొక్క కొత్త చక్రం ప్రారంభమవుతుందని మరియు అతను వాటిని మూసివేసినప్పుడు సృష్టి యొక్క తదుపరి దశకు విశ్వం నాశనం అవుతుందని సృష్టి అనేది అంతం లేదా ప్రారంభం లేని శాశ్వతమైన చక్రియ ప్రక్రియ అని అర్థ కళ్ళు చూపుతాయి నాన్నగారు శాస్త్రాల గురించి మీరేం చెప్తారు ఈ కుళ్ళు కుతంత్రాలు జరుగుతున్న సమాజంలో మళ్ళీ శివుణ్ణి చూడాలంటే శివుణ్ణి పూజిస్తేనే సరిపోదు ఆ శివుణ్ణి మనలో నింపుకోవాలి శివుడిని మనలో నింపుకోవడమా శివుడు శివుడంటే ఒక దేవుడే కాదు గుణగణాలు కూడా స్వచ్ఛత శుభం మరియు మంగళం ఈ గుణగణాలు మనలో నింపుకున్న రోజే ఊళ్ళో ఉండే శివుడు నీలో ఉంటాడు అదే కనుక జరిగితే ఈ భూమి ఊతల స్వర్గం అవుతుంది